వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తనకు ఇంటి పట్టా ఇచ్చిందని, జగనన్నకే తన ఓటు వేస్తానని స్వర్ణకార కుటుంబానికి చెందిన బీసీ మహిళ గొల్తి గీతాంజలి సోషల్ మీడియాతో మాట్లాడుతూ ఆనందాన్ని వ్యక్తం చేయడం నేరమన్నట్టు టీడీపీ, జనసేన సోషల్ మీడియా నాయకులు వెంటాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సైకోలు వెంటాడి వెంటాడి ఆమెను ఆత్మహత్య చేసుకునేందుకు కారణమయ్యారని వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం రాత్రి స్థానిక కోటగుమ్మం సెంటర్లో నగర వైసీపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. గీతాంజలి చిత్రపటం వద్ద ఘన నివాళులర్పించారు. గీతాంజలి అమర్ రహే అంటూ నినాదాలిచ్చారు. వైఎస్ఆర్సీపీ నగరాధ్యక్షుడు అడప శ్రీహరి, రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా తాము పొందిన లబ్ధిని గొంతు విప్పి చెప్పడం కూడా ప్రతిపక్షాలకు వెగటుగా అనిపిస్తుందన్నారు. దీనికి తగిన మూల్యం టీడీపీ, జనసేన పార్టీలు చెల్లించుకోక తప్పదన్నారు. గీతాంజలి మృతికి బాధ్యులైన టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన సోషల్ మీడియాపై కఠిన చర్యలు తీసుకోవాలని అడప, రౌతు డిమాండ్ చేశారు. వైసీపీ సీనియర్ నాయకుడు నక్కా శ్రీనగేష్ తదితరులు పాల్గొన్నారు.
తెనాలి వాస్తవరాలు గీతాంజలి అకాల మరణాన్ని చింతిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి అర్బన్ తరపున వైఎస్ఆర్ శ్రేణులందరం కూడా ఆవిడ యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కొవ్వొత్తులతో ఒక శాంతి ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. చిన్న పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పటికీ కూడా మానసిక క్షోభ ఏ విధంగా ఆవిడ్ని తన సొంత ప్రాణాలని విడ తీసుకునే విధంగా ట్రైన్లో ట్రైన్లోని పట్టాల కింద ఆవిడ యొక్క ప్రాణాలు విడిచిందో ఇవన్నీ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఆవిడ చేసిన తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు పట్టా వచ్చింది, నాకు సొంత ఇంటి కల నెరవేరింది అన్నది. నా పిల్లలిద్దరికీ అమ్మఒడి వస్తుంది, వాళ్ళ భవిష్యత్తు జగన్ అన్న చూసుకుంటా అన్నాడు అన్నది. నేను డ్వాక్రా మహిళని, నాకు డ్వాక్రా రుణమాఫీ జరుగుతుంది అన్నది. నాకు చేయూత వస్తుంది అన్నది. నా పిల్లల స్కూల్లో మంచి పోషకాహారం లభిస్తుంది అన్నది. నా పిల్లల స్కూలు ఇంతకు ముందు కన్నప్పుడు బాగుంది, నా వాళ్ళ యొక్క మా యొక్క స్థితిగతులు మారే ప్రభుత్వం ఉన్నది, మాకు మాకు ఓటు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు బలపరుస్తారు తప్ప ఓన్లీ ఎప్పుడు కూడా సంపన్నులు వెన్నుదన్ను కాసే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా అయితే బీసీ మహిళల యొక్క రెండు ప్రాణాన్ని బలి తీశారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇది మరొక ప్రాణి బలి కాకూడదని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిరసన తెలియజేస్తున్నాం.
అకాల మరణానికి కారణమైనటువంటి గీతాంజలి అకాల మరణానికి కారణమైనటువంటి ఈ జనసేన తెలుగుదేశం మీద కేసు ఫైల్ చేసి వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకోవాలి. ఎంచేతనంటే అవాస్తవాలు చెప్పి కొందరు సెన్సిటివ్గా ఉండే ఇలాంటి ఒక ప్రాణం నిండు ప్రాణం బలైంది, మరలా మనం తిరిగి తీసుకురాలేం. ఇలాంటి తప్పుడు ప్రచారాలు కాకుండా ఏమనుంటే పత్రికాముఖంగా ఇవాళ ఉంది, మీడియా ద్వారా ఖండించవచ్చు, తప్పులేదు. కాబట్టి ఇలాంటి ట్రోల్ చేయడం అనేది చట్టంలో ఇప్పటికే కొన్ని మార్పులు వచ్చినాయి, ఇంకా సివియర్ మార్పులు రావాలని చెప్పి మరి వారు స్వర్ణకారుల కుటుంబానికి సంబంధించినటువంటి గీతాంజలికి పూర్తి న్యాయం మన ముఖ్యమంత్రి గారు అయితే తక్షణమే ఇవ్వాలన్నాం. ఒకప్పుడు ఏదో లక్ష రెండు లక్షలు ఇచ్చేవారు, ఇవాళ ఇద్దరు పిల్లలకి చెరుకో పది పది ఇరవై లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి అంటే ఆర్థికంగా ఆయన ఆదుకోగలిగాడు, కానీ ప్రాణాన్ని మాత్రం తిరిగి తేలేకపోయాం. మరలా ఎలాంటి నిండు ప్రాణాలు ఎక్కడా బలి కాకుండా ఉండాలంటే సోషల్ మీడియా చట్టాన్ని మరింత కఠినతరంగా చేసి తీసుకోవాల్సిన నిర్ణయం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ తెలుగుదేశం జనసేన మీద పూర్తిగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మా వంతుగా మేము కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మా ప్రయత్నం చేస్తామని చెప్పి.